చాలా బాగుంది. కానీ అందరికీ ఒకటైతే విషయం చెప్తున్నా, డైరెక్టర్ గారు శంకర్ గారు పేరు పడిన తర్వాత అందరూ వెళ్ళిపోతారేమో, వెళ్ళకండి. ఎందుకంటే అసలు సినిమా అక్కడే స్టార్ట్ అయిందనమాట. 10 minutes ఉంటుంది. ఇంకా మీరు అందరూ పేర్లు పడ్డాయి కదా, అయిపోయింది కదా అని చెప్పి వెళ్ళిపోతారేమో, వెళ్ళకండి. Indian 2 cinema నిజంగా చాలా బాగుంది. మన ప్రతి ఒక్క ప్రాబ్లం చెప్పారనమాట, ఒకటి ప్రతి ఒక్కటి. కానీ చాలామందికి ల్యాగ్ అనిపిస్తుంది. ఎందుకంటే అంటే మన మీద ఎవడైనా చెడుగా ఉంటే అది చేదుగానే ఉంటుంది కదా, ఆ చేదుగానే ఉంటుంది. కానీ సినిమాను మాత్రం అందరూ మిస్ అవ్వకుండా చూడండి. ప్రతి చిన్న ప్రాబ్లం బాగా చెప్పాడు. అసలు సాంగ్స్ ఏం లేవు, కానీ సాంగ్స్ మనకు అవసరం లేదు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం చాలా బాగుంది. సాంగ్స్ లేవు, ఏడుపు తెప్పించే సీన్లు అయితే చేశాడు, నిజంగా సూపర్. మనకి ఈ సినిమాకి కమల్ హాసన్ యాక్టింగ్ సూపర్ అనమాట. ఫైట్ సీన్స్ అయితే మాత్రం లేలే, నీకు ఎప్పుడేం చెప్తున్నా కదా, మన చెడు మన ఉంటుందో అది చెప్తే ఎవరికైనా చేదుగానే ఉంటుంది. అందరూ నాకు కూడా మా ఫ్రెండ్స్ ఎవరు ఎప్పుడు చూసాను రా అన్నాడు, నేను చూసాను ల్యాగ్ నాకు అనిపించింది. కానీ ల్యాగ్ అనేది పక్కన పెడితే ఆ ప్రాబ్లంని ఎలా అనేది అందరూ అయితే మన భారతీయులుగా ఈ భారతీయుడు 2లో అదే 1తో పోలిస్తే ఇది బాగా హైగా ఉందన్న. ఇంకోటి మ్యూజిక్ వల్ల కొంచెం డిసప్పాయింట్ అయింది, కొంచెం ల్యాగ్. ఎందుకంటే నీకు చెప్తున్నా కదా, సినిమా స్టోరీ చెప్పాలంటే కొన్ని ప్రాబ్లమ్స్, ఒక 100 ప్రాబ్లం చెప్పారనమాట ఈ సినిమాలో.
సో ఈ మూవీ రిజల్ట్తో Game Changer పై ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతాయా?
పెరుగుతాయి. మీకు విషయం చెప్పనా, 2015 భారతీయుడు 3 రిలీజ్ అని చెప్పి ఇచ్చేసాడు ఆల్రెడీ. బ్యాటిల్ నీకు ఇంతకుముందు ఏం జరిగిందంటే బ్రిటిష్ కాలంలో ఏం జరిగింది, అప్పుడు ఎంత బాధపడ్డాము, అది కూడా మనకి భారతీయ 3లో చూపించబోతున్నారు. దాంట్లో కాజల్ హీరోయిన్, మన భారతీయుడు గారు హీరోగా ఆల్రెడీ చూపించారనమాట.
సూపర్ ఉంది. 28 years back భారతీయుడు ఎలా వచ్చిందో ఈ జనరేషన్కి మనకి ఇది సూపర్ కిక్ ఇచ్చింది. కమల్ హాసన్ గెటప్స్కి ఆ 3 ప్యాక్స్ ఫైట్కి సూపర్ ఉంది, అవసరం.
అన్న, ఇది సోషల్ మీడియాలో కాస్త లాగ్ ఉంది, బాగాలేదంటున్నారు, అది నిజమేనా?
Thank you. అది లాగ్ అంటే ఇప్పుడు భారతీయుడు 2, 3 వచ్చినప్పుడు ఇంట్రడక్షన్ సీన్ ప్రతి ఒక్కటి కామన్. ఇప్పుడు తమిళ సినిమా కాబట్టి తెలుగుకి కొంచెం అనిపిస్తుంది కానీ బట్ మనకైతే ఆసమ్ ఉంది. కొంచెం ఇంట్రడక్షన్స్ అయితే మనకు కొంచెం అనిపిస్తుంది కానీ సెకండ్ హాఫ్ అయితే క్లైమాక్స్ సూపర్,
సో ఈ మూవీ తర్వాత Game Changer పై ఏమైనా ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతాయా ram charan?
పక్కా ఎక్స్పెక్టేషన్స్ ఉంది. ఎందుకంటే శంకర్ది మరీ బోర్ అనిపించలే ఈ సినిమా మాత్రం సూపర్ ఉంది. ram charan సినిమా కేక్.
సినిమాలో కమల్ హాసన్ యాక్షన్ నటున్నాడు, బాగా నటించాడు. అసలు మనం ఏమి సృష్టించాము, ఏమి యాక్ట్ చేయాలనుకుంటున్నా ఆయన ఇంకా డబుల్ యాక్ట్ చేశాడు. ఇంకా 3లో ఇంకా చాలా బాగుంటుందని మేము అనుకుంటున్నాం. కాకపోతే ఫస్ట్ సెకండ్ హాఫ్లో ఇంకా చాలా బాగుంటుంది అనుకున్నాము, కొంచెం ఎక్స్పెక్ట్ చేయలేదు, కొంచెం అటు ఇటు ఉంది. థర్డ్లో మాత్రం చాలా బాగుంటుంది.
అయితే కొంతమంది సోషల్ మీడియాలో బోర్ కొడుతుంది, లాగ్.
లేదు లేదు, స్టోరీ అనే లైన్ చాలా బాగుంది, చాలా ఏడుపు కూడా వచ్చింది, చాలా బాగుంది. ఒక్కొక్కసారి అయితే సిద్ధార్థ యాక్టింగ్ చాలా బాగుంది, మాకు ఒక్కోసారి కంట్లో నీళ్ళు కూడా వచ్చాయి, చాలా బాగా చేశాడు.
సో ఈ సినిమా తర్వాత Game Changer పై ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతాయా?
Game Changer చాలా బాగుంటుంది, కానీ ఇదైతే చాలా బాగుందండి.